జిగురు నేను చాలా ఓపికగా ఉంటున్నా, ప్రతిసారి నువ్వు చాలా షో చేసేస్తున్నావు. ఈ రోజైతే నేను ఎట్లనన్నా పెద్ద గొడవ చేసేస్తాను. నీలోఫర్ అని కూడా చూడ, ఎడికైతే అడిగాను.
అగో
కనిపిస్తున్నారా? ఎవరితోనేం కాదు
నీతో
చూపిస్తా ఇప్పుడు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
మధురమే క్షణమే.
ఎట్లా నడుపుతుంది చూసినావా? మన ఎక్కించుకొని
హాయ్.
మస్తు తిరుగుతారు ఇద్దరు.
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
ఆ పని చెప్పిన గలీజ్ ఎవరని ఎక్కిడా.
ఏ ఏంది మీదికి రోడ్లి
ఏయ్ ఆపు ఆపు.
ఏంది నువ్వు సన్నీ తీసుకో
మరి ఎవరు చెప్ప
కాదు, సన్నీ ఏమన్నా తెలుసా, ఇగో నా బండి సెట్ కావా, నీ బండి అయితే రొమాంటిక్ ఉంటుంది, జిగురుతోడు పోవచ్చు అన్నాడు.
హారికను ఇట్లా రోడ్ల మీద ఎక్కువ చేసావు అనుకో పోలీసు వాళ్ళు వస్తారు.
గలీజ్గా ఏ దానికా
ఓవర్ యాక్టింగ్ చెప్ప.
కాదు.
ఏం దందా
నరేష్ అంటే సెట్ చేయాలంట, ఇష్టం ఫీలింగ్స్ పుడుతున్నాయంట.
ఇద్దరు పఫ్ఫులు తినిపించుకుంటారు.
నేను ఎప్పుడు తినిపించిన?
దొంగ పెద్ద తాకట్లాడి.
ఏ దొంగ మాటలు మాట్లాడుతూ
చూసినాం.
బుద్ధి లేదు, జ్ఞానం లేదు, సిగ్గు లేదు, శరము లేదు.
నాకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయని నేను చాలా ప్రతిసారి నేను
వదిలేసి వెళ్ళిపోయాను.
ఇక ఏడ్చి సెంటిమెంట్ కొడుతుంది ఈమె.
ఆగో
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా కోట కట్టలే.
వీడియో ఆన్ చేయవా జల్దీ? Harika జల్దీ రా, వాళ్ళు వెళ్ళిపోతారు ఇటు నువ్వు వచ్చేవారికి ఇక. అరే జల్దీ రా, వాళ్ళిద్దరు నీళ్ళ వేరు నా బండి తీసుకొని.
ఎవరు
ఎవరు ఇంకా సన్నీ సన్నీ ఇంకా జిగురా గుగురా
పాప
పాకురు జల్దీ ఎక్కువ, వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళా. నీకు చెప్పలే,
నేను లేదు ఇప్పుడు వచ్చినా, శ్రీశైలం పోయినా కదా ఇప్పుడు వచ్చిన.
నీకు చెప్పిరేమో అనుకున్నా నేను.
నాకేమన్నాడు వచ్చి రెడీ ఉండు, మనం ఒకటి ప్రమోషన్ రీల్ ఉంది అది చేద్దాం వస్తున్నా రెడీ ఉండు అంటే నేను రెడీ ఉన్నా. నువ్వు ఫోన్ చేసి చెల్లి రెడీగా నువ్వు అంటావు.
మళ్ళీ నడు, మళ్ళీ వెళ్ళిపోతారు మళ్ళీ.
నడు ఫస్ట్ బండిది. సో గైస్ కావాలని చేస్తుండు తెలుసా, ఈయన గలీజ్ మాటలు తిట్టాలా లేకపోతే ఏమని తిట్టాలా కూడా నాకు అర్థమైతలేదు. నాకేమని చెప్పిండు, నాకు శ్రీశైలం నుంచి నేను వస్తున్నా, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయితే అన్ని ట్రాఫిక్ ఎక్కువ ఉంది అని చెప్పిన. ఆ వీడియో చేద్దామని చెప్పిండు, రెడీ ఉండు అని చెప్పిండు. వచ్చే లోపల నేను నీలోఫర్ వెళ్ళిపోయానంట. ఏ మరి నీ బండి ఎందుకు ఇచ్చినావయ్యా నువ్వు?
అరే నన్ను అడిగిండు నువ్వు వచ్చినాయేమో అనుకో, నేను ఇచ్చిన.
మళ్ళీ కాదు నీ బండి ఎందుకు తీసుకోపోయిండు, అసలు ఆయన బండి ఉండంగా.
ఏమో ఆ బండి మీద ఆ జిగురుని తీసుకుపోయాను కదా మంచిగా రావు నడుపుతాను ఇట్లా ఇట్లా.
ఇప్పుడు నేను చాలా ఓపికగా ఉంటున్నా, ప్రతిసారి నువ్వు చాలా షో చేసేస్తున్నావు, నువ్వు నా కోపం చూడలేవు. సరే ఈరోజు సన్నీ కూడా అయిపోయిండు, ఎంతవరకు నా పేషెన్స్ ఉండాలో అంతవరకే ఉంటుంది. అవుట్ అయిపోయిందంటే
జిగురుకి కాదు, జిగురికి ఒక లాస్ట్ డ్రీమ్ అంటే అదే, నా బండి మీద సన్నీ ఉండాలంట, తీసుకొని పోవాలంట లాంగ్ డ్రైవ్ సన్నీతోటి.
ఏమని అదిగో పోయి పోయి సన్నీతోనే. మరి ఎందుకో సన్నీకి నీలోఫర్ అంటే నచ్చదు, నా తను రమ్మంటే రాడు, మరి జిగురుతో ఎట్లా పోయిండు.
అవు మళ్ళా ఏమో నీకు తెలియాలి అది.
ఈరోజు ఇగో ఏమైనా చేసుకోండి గైస్, ఈ రోజు అయితే నేను ఎట్లా పెద్ద గొడవ చేసేస్తాను. నీలోఫర్ అని కూడా చూడ, ఎడికైతే అడిగాని చూడు. మేము ఆల్రెడీ పిచ్చోళ్ళు లెక్క పోతున్నాం ట్రాఫిక్లో పడి,
వాళ్ళు ఉన్నారో వెళ్ళిపోయారు ఫస్ట్.
ఉండని లేక పని దొరుకుతారు ఎట్లనన్నా.
5 minutes later.
So guys మేమైతే ఫైనల్గా ఇప్పుడు నీలోఫర్ వచ్చాము. నరేష్ నేను చెప్తున్నా కదా, నువ్వు
ఇక నువ్వు ఈడ ఏం లేకు, బయటికి పోయినాక ఏమైనా చేసుకో.
ఫస్ట్ ఇంట్లో ఉన్నారా లేరా ఎట్లా తెలుస్తుంది భయ్యా?
అరే ఏం గలీజ్ ఉంటే ఎంతమంది ఉంటారో తెలుసా, లోపల మస్తు మంది ఉన్నారు ఉంటారు, ఇడికి ఇడికి అనిపిస్తారు కావాలంటే చూపిస్తా.
ఇగో ఎవరైనా ఉన్నారు నాకెందుకు, వద్దు వద్దు, ఫస్ట్ నువ్వు కెమెరా పట్టుకొని వెనకాల రా, మనం దూరం నుంచి చూద్దాం. ఇప్పుడు ఏమన్నా ఈడ నించుందాం ఫస్ట్.
నువ్వేమనద్దు మళ్ళా.
నువ్వు వాళ్ళు ఉన్నారా లేరా నాకు వీడియో క్లిప్ కావాలి నరేష్, నేను వస్తా, దూరంకి తీద్దాం. నేనేమన్నా ఈడనే నించుంటా, వాళ్ళు బయటకు వచ్చే వరకు ఎంతసేపు పనిలో కులుకుతారో కులుకని వచ్చినాక మాట్లాడుతుందా.
సరే
ఇప్పుడు ఇంతమందిలో నేను ఏడా నెత్తాలా,
అందరు వస్తారు, గలీజ్ ఉంటారు.
ఇంతమందిలో నేను తిడితే ఎట్లుంటా? నరేష్ చూడు జరా
అవో
కనిపిస్తున్నారా?
ఇటు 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 అవో ఆడ ఆడ
నరేష్ కనిపిస్తుందా నీ కళ్ళకేంచి? పక్క ఆగు నేను చూస్తా. వాళ్ళ పని అయిపోయింది. ఏరు నరేష్ నిన్నంత గుర్తుపట్టాడంటే అసలు వీళ్ళిద్దరు ఎందుకు వచ్చి అది చెప్పు, నాకు అబద్ధం చెప్పి రావాల్సిన.
కాదు, నువ్వు వస్తే ఎన్నిసార్లు తిట్టిండు?
నువ్వు ఉన్నావు కదా సాక్ష్యం నువ్వే.
అవునా,
ఇప్పుడు ఏమంటావు, మనం ఏం దానంటే బయట నించుందాం, కట్ చేయి, బయట వెనక మాట్లాడు, అప్పుడు పట్టుకుందాం.
వాళ్ళు బండి మీద పోతారు, అప్పుడు పట్టుకుందాం కావాలంటే వెనకాలకి.
వెనకాల మనం ఫాలో చేద్దాం. ఉండు ఉండు,
చల్లనాడు.
2,000 years later.
ఎంతసేపు అవుతుంది తెలుసా నరేష్ నన్ను నించోబెట్టి నువ్వు తీసుకొచ్చి లోపల పోనిస్తావు, బయటికి రానిస్తావు, కాదు చూపించిన తమాషా బయట తీసుకొచ్చిన వాళ్ళిద్దరిని జంటలు పోయినట్టు పోయిరా.
అరే వస్తారా వాళ్ళు?
అయినా ఈ వేస్ట్ అంటే నాతో రానికి చేత కాదు, కానీ ఓ పెద్ద
వస్తారు, ఎందుకు కొడుతున్నావు, ఆగరాదు.
అందరు నన్ను నేను గట్టి మాట్లాడదామన్నా నాకు
ఆమా ఆయన ఏడి ఇంక వస్తలేడు.
ఈరోజు రాని ఏం చేయాలో అదే చేస్తా. అస్సలు ఊపుకున్నదే లేదు. ఇక లేడీస్ అయితే అడుగుతాను
ఏం కాదు
ఎవరితోనేం కాదు
నీతో
చూపిస్తా ఇప్పుడు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
మధురమే క్షణమే.
నరేష్ నీ బండే
అయ్యా ఏ మూకో మూసుకో మూసుకో ముఖం
నరేష్ నడు నన్ను అమ్మ నాకు నవ్వు వస్తుంది ఇలా చూస్తే.
పట్టుకో పట్టుకో.
ఏంద్రా నరేష్ వీళ్ళిద్దరు పోతురు. ఏ నువ్వు మెల్లవో, నన్ను ఏమన్నా పడేగలవు. ఇలా అయిపోయిండు నరేష్, మెల్లవో. నేను అగో ఎట్లా పోతురు చూడు.
పట్టుకోవాలా
ఇగోండి గాయస్, ఈ దొంగ వేసే లెక్కలు ఇట్లుంటాయి కనిపించవు. అయిపోయిండు నరేష్.
ఆపాలా ముందర ఆపాలా డైరెక్ట్?
వద్దు దాగా, ఇంకా పోనీ, ట్రాఫిక్ ఉంది కదా, ట్రాఫిక్ పోనీ, ట్రాఫిక్ పోనీ. ఇప్పుడు ఏమనద్దు అసలు ఈయనకి ఇట్లా పోవాల్సిన అవసరం ఏంది? నా ఫోన్ ఎత్తకుండా. సరే తప్పేం చేస్తలేడు, సరే జిగురువే, ఏమంటారు మంచిది, మరి ఎందుకు ఈయన ఇట్లా పోతుండు? అగో నరేష్ నరేష్ వెనకపో వెనకపో, అలా పోనీ అలా పోనీ.
ఏ జిగురు జుట్టు నీకన్నా పెద్ద ఉందని
ట్రాఫిక్ లో ఆపేసినా మనకి ఏమైతుంది తెలుసా? ట్రాఫిక్ జామ్ అవుతుంది.
పెళ్ళి ఊపుకుంటూ పోతున్నా Harika. ఓ మీద మీద పడుతున్నావు.
అరే రా చూడు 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 ఎంత మీద పడుతుంది దొంగది. అరే అందుకే బండి తీసుకున్నట్టు నాకు అర్థమైంది మీద పడడానికి.
అదే మళ్ళా
ఈ జిగురుకు అలవాటు కదా మీద పడడము. ఇష్టు ముఖంది ఆగి అలా అయిపోయింది.
అయ్యి ఎటు పోతున్నారు?
ఆగు, ఇటు పోతురు, ఇటు పోతురు.
చూస్తారు అయితే
నరేష్ ఏడికైతే కానీ నువ్వు పోదామా, వెయిట్ చేద్దామా?
ఆపేయాలా? వెళ్ళిపో ఆడ పట్టేద్దాం, లేకపోతే ఎటు పోతురు చూద్దాం.
ఆహా what a couple. పోరా నాయన, పెట్టన్న పోగలరు మళ్ళా.
నాకు ఈ బండి రాదు, నాకు
ఎవరికి నీ బండి రాదా? నీకు బండి రాదా? అయ్యో నీకేమో బండి రాదు, నువ్వేమో రైడర్ లెక్క పోతున్నావు, నాకేమో భయం అవుతుంది, వాళ్ళేమో అయ్యో మాయం, అయ్యో 5X పెట్టన్నా తోలాడుకోలే ఇలా.
వెళ్ళిపోతారా Harika?
ఒక పోతురు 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 జోడి. నరేష్ ఏడికైతే కానీ ముందు పోయి ఆపే, ముందు పోయి ఆపే నువ్వు.
ఏ వద్దు, రోడ్డు మీద అందరూ ఆపుతారు, అందరూ వస్తారు Harika, గలీజ్ ఉంటుంది.
మరి చూసినా మనకి సౌండ్ కూడా వినిపిస్తలేదు కొంచెం కూడా. అసలు భయం ఉందా ఆయనకి? నేనంటే మొన్ననే అన్నాడు.
చార్మినార్ తీసుకోవుతున్నా, చార్మినార్ తీసుకోవుతున్నా, చార్మినార్ ఇటు అదే పోతుంది మళ్ళా.
ఏడికి చార్మినార్ పట్టుకోతుంది. అవునా?
మళ్ళా
ఏ పో ఆపై, ఏడికైతే అడిగి రోడ్ అంతా ఒకటి చేసి ఆపు పోనీ.
చూద్దాం కొడతారు, రైట్ కొడతారు కూడా.
వేస్ట్ ముఖంది. నాకు చెప్పను కూడా చెప్పలే. మళ్ళీ నాతో మంచిగా ఉంటుంది. మొన్ననే మంచిగా మాట్లాడుతున్నా, పోనీలే జిగురు మన జిగురువే కదా అని చెప్పి.
అదే నేను మోసం చేసి ఇద్దరు కలిసి
అరే పోతే పోనీ నరేష్, నాకు చెప్పాలా కదా ఒక మాట. ఇటు ఇట్లా పోతున్నాం అంటే అవునా పొండి అని అంటుండే. అగో అగో
మీద మీద పడుతున్నావు
కింద పడితే మస్తు ఉంటుంది. నేనైతే ఫుల్ నవ్వుతా, వీడియో మొత్తం నవ్వుతా. ఈ వీడియో చూడదు ఎట్లా చేస్తాను
కాదు, దొరకంగానే తన్నేసాను ఇట్లా బండి అని.
కందుడు కాదు చూడు. ఎట్లా నడుపుతుంది చూసినా అమ్మని ఎక్కించుకొని.
అదే కదా,
వీడియో పెట్టినప్పుడేమో నడుపుతలేడు, వీడియో పెట్టినప్పుడు మీద మీద పడుతుంది. దీనికి ఏం పుట్టింది? సో గాయ్స్ ఇప్పుడు ఏం అయ్యో గీమైంది. ఇప్పుడు ఏం మనము మేము ఖాళీ ఇప్పుడు ఏం చేస్తామంటే అది పోయినాక డైరెక్ట్ వాళ్ళని బట్టి వీడియో పెడతాం. ఇప్పుడు వద్దు, వాళ్ళు మన ముందుకే పోతున్నారు, మనం చూడని కూడా చూస్తలేడు.
ఇవన్నీ చూపిస్తుండవు బాబా, అవన్నీ చూపిస్తుండు పాటలాడని.
అరే మేమన్నా కొత్తనా ఆమెకి చూపాకో ఇట్లా చూపించుకుంటూ మాట్లాడుకుంటూ.
కానీ నువ్వు శ్రీశైలం పోయినా వాళ్ళు వచ్చారు వీళ్ళు, నువ్వు శ్రీశైలం పోయినా వాళ్ళు ఇద్దరు వచ్చారు.
తెలియదు నేను ఏమని చెప్పినా హాఫ్ అన్ అవర్ ఆల్రెడీ నేను ఎల్బీ నగర్ దగ్గర ఉన్నా నరేష్. అయితే వీడియో చేద్దాం మరికా ఒకటి ప్రమోషన్ ఉండే చేద్దాము, నువ్వు రాంగలే చేద్దాం రెడీ అయి ఉంటా అన్నాడు. అయిపోయి వచ్చేసరికి ఫోన్ ఎత్తుతలేడు నాది. ఇక మళ్ళీ నువ్వు ఫోన్ చేసి లెఫ్ట్ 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 లెఫ్ట్
అలా లెఫ్ట్ కొడతారు వీళ్ళు, లెఫ్ట్ కొడుతున్నా అన్న.
ఎడుక పోతురు నరేష్, వీళ్ళు ఏడుక పోతురు వీళ్ళు. ఆగుపోవాల ముందు ముందు ముందుకో ఏడికైతే అడిగాని పోని పోనీ ఆరని కొట్టు.
ఏ ఆడ పోలీసు వాళ్ళు తిడతారు, పోలీసు వాళ్ళు ఆపుతారు. ఏ ముంగడ చూడండి.
హలో సార్,
హాయ్
మస్తు తిరుగుతారు ఇద్దరు.
Oh my God, oh shit, ఒరే నాయన ఫ్లాష్ మ్యాన్. Oh my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
ఏం చూసినావు Harika?
దా నువ్వు బయట పక్కన బండి ఆపుతావా రాలా?
శ్రీశైలమైన కదా Harika,
కాదు శ్రీశైలం పోయినావా?
ఇగో ఇంటికాడ పోయి మాట్లాడుకుందాం Harika. ఇక్కడ రోడ్డు మీద వేషాలు చేస్తారు మీరు.
ఆపని చెప్పిన గలీజ్ అవలని ఎక్కిడా.
ఏ ఏడవతాడు ఏంది మీది రోడ్లు
Harika ఆప అంటలేను.
ఏ ఆపు ఆపు,
ఏంది నువ్వు సన్నీ చూసుకో,
వీడియో ఎందుకు? ఏంది ఇది కథ?
వీడియో ఎందుకు తీస్తున్నావు Harika?
మీ ఇద్దరు ఏం తిరుగుతుర్రు ఆ రాజుల పూట? పని పాట లేదా?
నువ్వు ఏమని చెప్పినా నరేష్ పట్టుకో,
రాత్రుల పూటనా? టైం ఎంత అవుతుంది? 7 అవుతుంది అంతే.
గడి వేసుకో ఇలా.
ఒక్కసారి పట్టుకో. ఈ బండి ఎందుకు తీసుకున్నావు?
ఈ బండి ఎందుకు తీసుకున్నా అంటే నా బండిలో పెట్రోల్ లేదు.
ఏ పేక్తుండు ఎవరు?
అవునా, మొన్న కొట్టించిన కదా, మొన్న కొట్టిపియలే, మొన్న కొట్టిపియలే,
ఏ Harika నువ్వు చెయ్యి లేపకుండా మాట్లాడు,
నువ్వు చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
నువ్వు మొన్న కొట్టిపియలే.
అర్థమైందా?
నువ్వు ఎవరికి చెప్పినా
అసలు ఎవరికి చెప్పాల్సిన అవసరం నాకు?
మరి అవును
నువ్వు నా ఎక్కువ మించావు. నువ్వేమన్నావు? అర్ధ గంట నేను వస్తున్నాను సన్నీ అంటే సరే రెడీ ఉండు ప్రమోషన్ చేద్దామని. ఫోన్ ఎందుకు ఎత్తుతలే నువ్వు?
నేను చాయ్ దానికి పోదామన్నా కాబట్టి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
బిజీ ఉన్నాడు జిగురుతోటి, పక్కకెళ్ళి కట్ చేస్తుంది జిగురు.
హారిక నువ్వు ఎప్పుడు వచ్చినావు హారిక?
నవ్వుతావు సన్నీ?
అంటే నీకు ఆ బండి మీద అయితే ఇట్లా పట్టుకోనికి రాదు, ఇట్లా పట్టుకోవాలి కాబట్టి బండి తీసుకున్నావా నువ్వు?
ఈ బండి మీద ఏమి ఇట్లా పట్టుకో.
నువ్వు నువ్వు మరి ఎవరు చెప్ప
నేను తెమ్మన్నా నా బండి ఏమన్నా?
కాదు సన్నీ ఏమన్నా తెలుసా, ఇగో నా బండి సెట్ కావా, నీ బండి అయితే రొమాంటిక్ ఉంటుంది, జిగురుతోటి పోవచ్చు అన్నాడు.
అసలు నీకు తెలుసా హారిక ఎందుకు పోయినామో నీకు తెలుసా?
ఎందుకు పోయినా ఎందుకు తెలియదు. నేను అప్పటి నుంచి పిచ్చిదాని లెక్క నేను బయట ఆడ రోడ్డు మీద నించొని చూస్తున్నా.
నీకు ఎవరు చెప్పారు? నరేష్ నువ్వు ఎందుకు చెప్తావు పోయి?
ఎవరైనా చెప్తాడు.
నువ్వేవా చెప్పమాను?
దొంగ అనుకున్నాను నరేష్ పెద్ద
నేను ఎందుకు చెప్తావు పోయి?
నువ్వు ఆయన మీద అయ్యకండి, అర్థమైందా?
దొంగ అని.
ఆయన ఏం నాకు చెప్పలేడు, అర్థమైందా?
మరి చెప్పేది నీకు అలవాటు.
Harika ఫోన్ చేసింది వీడియో చేయలేవా అని.
నేను వీడియో కోసం ఫోన్ చేసిన, అరే నరేష్ ఇట్లా వీడియో ఉంది, నరేష్ జర వస్తలేడు, సరే ఒకసారి అది ఉంటే చూడాలంటే Harika నా బండి ఇప్పుడు తీసుకొని నువ్వు వచ్చినావు అనుకో నేను ఇచ్చినా అని అన్నాడు. అన్న తర్వాత లేదు మళ్ళీ ఎవరో చెప్పిరంట వాళ్ళ ఫ్రెండ్, అర్థమైందా? వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు కానీ ఇలా ఫర్కి వాళ్ళు చెప్పిర్రు.
Harika ఇట్లా రోడ్ల మీద ఎక్కువ చేసావు అనుకో పోలీసు వాళ్ళు వస్తారు.
గలీజ్గా ఏ దారికా?
అర్థమైంది?
ఓవర్ యాక్టింగ్ చెప్పు, ఓవర్ యాక్టింగ్ చెప్పు నువ్వు,
అయ్యా
ఏ నువ్వు చెయ్యి లేపకుండా మాట్లాడు, అర్థమవుతుందా?
అర్థమైందా?
చెయ్యి లేపుతున్నావు ఏంది?
కరెక్టే మళ్ళా అది.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
నీ మీద కూడా లేపేదాకా చూసుకో.
తిరిగి లేపుతా Harika అనవసరంగా, అర్థమవుతుందా? నవ్వుతాడు
అవునా పోనీ పోనీ అని గమ్మున ఉంటుంటే నువ్వు ఎవరికి చెప్పి పోయినావు?
నువ్వు ఎందుకు వచ్చినావు సన్నీ? నువ్వు ఎందుకు నన్ను రెడీ ఉండమన్నావు?
నువ్వు ఎవరికి చెప్పి పోయినావు?
పిచ్చినా లెక్క కనిపిస్తున్నా నేను నీకు?
బొర్రాకు పోలీసు.
తమాషాలు ఆడుకున్నావు. ఫస్ట్ బండి దిగు, నువ్వు బండి దిగు.
ఎవరు?
ఈడొద్దు, ఈడొద్దు.
బ్యాగ్ చూసినావా?
అయ్యా
ఇది ఒక బ్యాగ్.
నువ్వు కాదారిక నీకేం తెలుసు?
Harika నాకు అనవసరంగా కోపంతో నవ్వు వస్తుంది కానీ లేవట్ ఎత్తేస్తా నేను.
చిల్లర ముఖం. నేను నీలోఫర్లో గలీజా తీయొద్దు, నీ ఇజ్జత్ తీయొద్దు అని చెప్పి ఆడ నోరు
నీలఫరా నీలఫర్ కోరు
లేకపోతే మేము తీస్తాం మొత్తం వీడు ఉంది ఇలా.
నువ్వు నీలపరికే పోలే. నీలపరికి పోయినాం కానీ ఎందుకు పోయినామో తెలుసా నీకు?
నీలోఫర్ పోలేనే కదా ఫస్ట్.
ఆహా నువ్వు ఎందుకు పోయినాం తెలుసా?
లంగవా దొంగవా మాటలు మాట్లాడే నీకు నువ్వు
ఎవరు నీకు నీలపరికి ఎందుకు పోయినామో తెలుసా?
దొంగ, పెద్ద దొంగ.
దొంగవని ఇప్పుడు అర్థమైంది.
నేను చెప్తున్నావు
చెప్పొద్దు అంటాను.
నీలపరికి నువ్వు చెప్పినావు కదా జిగురు,
ఒకసారి
ఓ వేరే పేరు వచ్చింది, వేరే పేరు వచ్చింది, ఆమె పేరు రాలే, జిగురు పేరు రాలే, వేరే పేరు వచ్చింది.
నీ పేరు వచ్చింది బై మిస్టేక్.
ఏ కాదు,
స్వప్న అన్నాడు.
స్వప్న నేను ఎందుకంటే నాకేం తెలుసు స్వప్న.
అరే నన్ను స్వప్న అన్నాడు ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది. స్వప్న ఎవరు?
నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు?
స్వప్న
స్వప్న కాదు జిగురు అనబోయి Harika అన్న.
నువ్వు ఫస్ట్ స్వప్న అన్నావు. ఫస్ట్ ఇక్కడ ఆన్సర్ స్వప్న ఎట్లా అంటాడు అన్న.
సప్న అంటే కళ, అది కళ. చెప్పుమా కళ అని.
ఎంతమంది వస్తారు నాయన నీ కళలా?
సప్న అంటే కళ.
అరే నీకు తెలియదు Harika, ఇగో ఏమైంది తెలుసా?
Talwar Sunny చూడడానికి అఫీషియల్ గా సైలెంట్, కానీ ఆఫ్ స్క్రీన్ లో మొత్తం చేసే లంగా లెక్కలు మీకు తెలియదు,
ఏ ఒకటి చెప్తా, ఒకటి చెప్తే తిను.
అయ్యా
సరే ఆఫ్
అర్థమైందా?
లంగా
రసకూర అంటావా?
అర్థమైందా?
గింగా చక్కగా మాట్లాడు.
మాట్లాడతా బరాబర్ మాట్లాడతా, నువ్వెవరు?
లంగా పినిసు నాడా జాకెట్ అవన్నీ నువ్వు మాట్లాడకు.
అర్థమైందా?
లంగా పినిసు నాడా జాకెట్ అవన్నీ నువ్వు మాట్లాడకు.
నువ్వెవరు? అర్థమైందా?
ఇటు
ఏంది నువ్వు ఇప్పుడు ఫస్ట్ చెప్పిన స్వప్న ఎవరు?
ఒక సెకండ్ ఇటు
నీకేమైతే నేనంటే స్వప్న మొన్న ఏదో కొత్త పేరు వస్తుంది,
నన్నేమో
స్పందన వచ్చింది. స్పందన
ఏడుందా పొట్టిదిడా?
అయ్యా 15 ఎందుకు వస్తుందా మీ చెల్లెగా?
వీళ్ళు ఎక్కువ ఉంటారు కదా భయ్. ఇంకో ఇటు
కవరింగ్ చేస్తాను నీకు తెలియదు.
ఇంకో ఇటు హారిక.
నువ్వు నీలోఫర్ పోయినావా లేదా? నువ్వు నీలోఫర్ పోయినావా లేదా?
నీలోఫర్ పోయిన హారిక ఎందుకు పోయినా చెప్తా.
అది చెప్పు, ఎందుకు పోయినా?
నీలోఫర్కి ఎందుకు పోయినా నీకు తెలుసా? నువ్వు అట్లా ఎట్లా చేయలేపుతావు?
ఎందుకు పోయినా? ఎందుకు లేపుతా?
ఏమైంది తెలుసా?
కళ్ళ కూడా పడతా, అర్థమైందా?
ఏ
కళ్ళ కూడా నువ్వు మధ్యలో రాకు.
అరే ఆమె ఏం చెప్పి, ఆమె నా జోన్ ఒక డీలింగ్ చేసి
జిగురు నీకు
నాకు
ఏం డీలింగ్
అనవసరం నాకు.
కోపంతో మస్తు
అయ్యా డీలింగ్ అంట నీకు తెలియకుండా, ఈమెకు
నా జోన్ ఒక
ఇద్దరేమైనా దండ నరుకుతురా?
తెలియకుండా.
కాదు, నరేష్ అంటే సెట్ చేయాలంట, ఇష్టం ఫీలింగ్స్ పుడుతున్నాయంట.
ఏం దందా
ఒక పేరు చెప్తుంది, అమ్మ తోడు పోయి అదే చెప్పింది నరేష్ని సెట్ చేయి.
ఏ నన్ను ఏం తీస్తురా మీరు మధ్యలో మాట్లాడతారా? అరే హారిక నీ నుంచి తప్పించుకోవాలని చెప్పి అట్లా చేస్తుండు, నాకు అర్థమైంది. అమ్ముద్దిస్తుంది.
అగో ఇప్పుడు నేను నువ్వు ఎట్లయినా సెట్ చేయి.
నరేష్ పని ఈయన ఎట్లా చేయాలో అట్లా చేస్తా.
ఇక్కడ
నన్ను సెట్ చేసావంటే నువ్వేం తీసుకోవాలా మళ్ళీ? అరే వద్దు బా దాన్ని.
నిన్ను ఇగో చెప్తుంది నరేష్కి ఏమంటే ఇష్టం, ఎట్లాంటి డ్రెస్ వేసుకుంటే ఇష్టం.
నరేష్ వద్దు, ఎట్లా ఇగో ఎట్లా కవరింగ్ చేస్తారో ఈయన
అగో
ఏ నువ్వు నా దగ్గర రాకు, అంత దగ్గర వద్దు.
హారిక పో, నీ బండి నువ్వు.
నాకు అవసరం కూడా లేదు, నేను వెళ్ళిపోతున్నా. ఇప్పటి నుంచి జిగురుతో తిరుకో, జిగురుతో వీడియోలు చేసుకో. మొన్ననే చెప్పిన, ఇగో అందరికీ చెప్తున్నా, టీం వాళ్ళకి చెప్తున్నా, అందరికీ చెప్తున్నా, నేను ఇప్పటి నుంచి వీడియోలోకి రాను, ఎడికి రాను. ఎందుకంటే ఇగో ఈయన ఇట్లా నమ్మినందుకు ఇట్లా చేస్తున్నా.
అరే కుక్కలాగా ఒర్రుడు కాదు, ఒర్రుడు కాదు.
అయింది, నువ్వు నాకు కల కొర్రు
అసలు ఏమైందో తెలుసా?
మళ్ళీ ఒకటి కొట్టు హారిక, కొట్టు.
అసలు ఏమైందో తెలుసా నీకు? ఏమైందో తెలుసా? నమ్మాలా?
అయ్యో తాకట్లోడా నరేష్గా ఎందుకు చాయ్ తాగేద్దాం సన్నీ అన్న.
ఏ నువ్వేం చెప్పినావు జిగురు? నిజం నిజం చెప్పు. ఎవరి గురించి మాట్లాడి నీకు ప్రామిస్ చేసి చెప్పు.
ఇదిగో
దొంగ వాడు కవరింగ్ చేసుకుంటుండు దొంగ.
వద్దులే సన్నీ, ఇప్పుడు నరేష్
తెలుసు
తిట్టాలన్నా నాకు మనసు వస్తలే, ఎందుకంటే నేను అంత మంచిగా
అరే హారిక ఇటు
మెల్ల నా పేరు వేస్తారు
చూసుకుంటా ఈయనని.
ఎట్లా కవర్ చేసిన వాళ్ళు అమ్మరు సన్నీ.
ఇద్దరు.
ఆమెనే చెప్తుంది కదా ఎంత కవర్ చేసినా నమ్మరని.
కవరా నిజం ఒట్టేసి చెప్పు.
చూసావా
నరేష్ గురించి మాట్లాడలే టాపిక్.
దాని గురించి నేను ఎందుకు మాట్లాడు తప్పించి
నాకు నరేష్ కావాలి నరేష్ కావాలని
విన్నావా నరేష్?
చూసావా దొరికిపోయింది చూసావా?
అన్నావు కదా,
మెల్ల నామే చేస్తే సన్ని.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఆమె చెప్తుంది కదా, ఆమె చెప్తుంది కదా.
ఎవరు? అరే ఆమె అబద్ధం చెప్తుంది హారిక.
ఇగో గాయస్, కొడుతుంటే ఈయన తిడితే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నట్టు, ఆమెతో నొర్రితే ఓవర్ యాక్టింగ్ అంటారు, ఈయన ఏమనంటే ఓవర్ యాక్టింగ్.
మీరు అందరు నన్ను, నేను చాయ్ తాగుతానా?
అసలు ఏమనొద్దా?
నేను చాయ్ తాగుతానా?
చెప్పి పోవాలా? ఫోన్ ఎత్తకుండా ఎందుకు పోయినావు?
నేను అసలు చాయ్ తాగుతానా?
నేను తాగుతా కదా.
నువ్వు చెప్పకుండా ఎందుకు పోయినావు?
నేను చాయ్ తాగుతానా?
అలా చూసినాం, క్లిప్ ఉంది చూపియాలా?
పప్పు తినిపించినప్పుడు చూసినాము, పప్పు
నేను చాయ్ తాగలే. నేను చాయ్
నేను వీడియో మొత్తం
తినిపించినప్పుడు చూసినాము ఆమెకి
ఏం తినిపిస్తుంటే
క్యాప్చర్ చేయాలి, ఎందుకు ఈ నిజం తీయాలని చెప్పి
పప్పు
పప్పు తినిపిస్తాను.
ఇద్దరు పఫ్ఫులు తినిపించుకుంటారు.
నేను ఎప్పుడు తినిపించిన? ఏ దొంగ మాటలు మాట్లాడుతున్నా హారిక.
దొంగ ఆడు, పెద్ద తాకట్లాడు.
చూసినాం.
బుద్ధి లేదు, జ్ఞానం లేదు, సిగ్గు లేదు, శరము లేదు.
హారిక చూసినావా పప్పు తినిపిస్తుంటే?
ఇదేనో
నువ్వు నా చెయ్యి ముట్టుకున్న అర్హత కూడా నీకు లేదు, అర్థమైందా?
హారిక, ఏ హారిక ఫస్ట్ నువ్వు,
అర్థమైందా?
ముక్కు ముట్టుకున్నా.
హారిక నువ్వు ఫస్ట్ ఆ నరేష్ మాటలు స్పందన మాటలు ఈనోడు మానేసావు అంటే బాగుపడతావు.
నా ఇష్టం. ఏ వాళ్ళు నాకు ముందు నుంచి ఉన్నారు, నేను వాళ్ళ మాటలే నమ్మాలి.
ఫస్ట్ నీతో తిరగడం మానేయాల.
నమ్మకపోతే నమ్మక, ఎక్కువ ఎక్కువ జిగురు
ఏడిపోతురు మళ్ళా నెక్లెస్ రోడా?
పోనీ తిరగాల కదా వాళ్ళకి తెలివ.
పట్టుకో.
ఇప్పుడన్నా అర్థమైందా?
కాదు ఇప్పుడు నెక్లెస్ రోడ్ మీద చల్లగా ఉంటుంది, అందుకే పోతురు మళ్ళా చెట్లు గిట్లు.
అవసరం ఏగో నాకు నమ్ముతారో, నేను వచ్చి ఒక సెకండ్ కూడా అయితే వచ్చి దబ్బ దబ్బ నేను వస్తూనే ఉన్నా.
ఉన్నది చెప్పేది నమ్ముతలేవు.
ఏంది నీ
ఏమైందో తెలుసా?
కాదు ఇప్పుడు ఇట నా బండి కాదు, ఇప్పుడు ఇట నా బండి, ఈ బండి తీసుకో అంటలేడు, అదే బండి మీద ఎక్కించుకుంటా అంటుండు.
దొంగ మాట నమ్మే?
అరే ఓ దొంగగా నువ్వేమన్నా ఆ బండితో ఏదో పని ఉందని చెప్పి తీసుకున్నావంట బండి.
అరే ఇగో ఈయన కావాల్సింది ఇట్లా పట్టుకోవడం, ఈమె కావాల్సింది ఇట్లా పట్టుకోవడం.
ఆ బండి
అవు తెలుసు.
ఏది?
ఇద్దరికి ఎంత సోకులు ఉన్నప్పుడు
ఏ హారిక అని ఏమన్నాడు తెలుసా ఈయనతోనంట, నాకు ఈ బండి ఆ బండితో పని ఉంది అని ఏదో నొప్పులు వేసిందని చెప్పి ఈ బండి ఇచ్చిండు.
నే నా మీద నొక్కుతురు మెల్ల, నాకు
తెలియదు హారిక.
ఆయనకి
అవసరమే లేదు.
ఇగో నరేష్ పోనీ, నాకు సన్ని గురించి తెలుసు.
ఏమేమో నొప్పులు ఉన్నాయి, మెల్లగా ఇట్లా దొంగ అడుగున్నాడు నరేష్ గారు.
ఎప్పుడైనా సరే ఏదైనా కాగానే గట్టి కొర్రేసి అది కవరింగ్ చేయడానికి, ఎదుటి వాళ్ళ భయపడడానికి ఆయన గట్టి మాట్లాడతాడు.
అవు
ఎవరు భయపడడం?
అమ్మా తల్లి అట్లాంటి మీరు చెప్పొద్దమ్మా, నీ నోర్లకి ఆ స్పందన నోరుకి పెద్ద దండం పెట్టాలి, మీరు నోర్ని భయపెట్టించుకుంటారు అందరిని.
ఆడేం చేయముండదు. కొంచెం కూడా దిగి కూడా ఈవెన్ దో వస్తాను రామని కూడా వస్తలేదు.
ఎవరు? ఒకటి తెలుసా నీకు? సరే హారిక,
ఏంది సన్ని ఒక్కటి తెలుసు నీ గురించి నాకు
మన
<laughs>
ఇప్పుడు ఒకటే మొన్న రీలు పోనీ అని ఎక్స్క్యూజ్ చేసిన, దాని తర్వాత ఇప్పుడు నీళ్ళు చెప్పి వాళ్ళు ఎందుకు దొంగలక తిరుగుతారు?
ఆయన దిగిండి అనుకో కొడతాం మేము.
ఎవరు?
దొంగలా దొంగలా?
నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. ఏ దొంగలు కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. నువ్వు దొంగలాగా ఉరికినావు ఊరికి, శ్రీశైలం పోయినావు చెప్పకుండా.
చెప్పు ఏంది ఏడికి నా ఇష్టం, నువ్వు ఓరు చెప్ప నీకు, నువ్వు నాకు రీల్ చెప్పి
మరి
మరి నా ఇష్టం,
చేసినావా?
నువ్వెవరమ్మా చెప్ప నీకే,
నువ్వెవరు చెప్పనీకి?
ఎవరు ఎవరు ఎవరా నీకు తెలియదా?
నువ్వెవరు చెప్పనీకి?
నీకు తెలియదా?
నీకు తెలియదా?
హారిక
నీకు తెలియదా?
హారిక నేను.
హారిక
నేను సన్ని, నేను
అయితే ఎవరికి పో
తల్వార్ సన్నీ,
అయితే ఎవరికి మరి హారిక అయితే
పో తల్వార్
తల్వార్ సన్నీ.
అట్లా చెప్తున్నావు.
సన్ అయితే ఎవరికి? నీకు తల్వార్ సన్, మాకు కాదు.
నీకు తెలియదు. జిగురు ఏం చేసింది? నీలోఫర్ పోదామని చెప్పింది. పోయినాక ఏం చేసింది? ఇగో మొత్తం నరేష్ గురించి టాపిక్ మాట్లాడేది.
నేను జిగురును ఒక మాట అన్నా, నాకు జిగురు గురించి అవసరం లే, నువ్వు రాను అని
నాకు నరేష్తో నీ
ఈ నరేష్ ఎందుకు వచ్చిండు సన్నీ?
అంటే ఆడికి అయిపోతుండే.
నరేష్ నుంచి పెళ్లి చేయమంటుంది.
ఛీ,
చల్ బా చల్, నువ్వు మెల్ల సెట్ చేసుకొని అన్నట్టు
I have very better options, you know.
నీకు తెలియదు భయ నరేష్, ఇగో సెట్ చేసుకో, మంచి లైఫ్ నీకు.
వద్దువా?
కవరింగ్ చేస్తున్న నరేష్ ఈయన.
ఎందుకు నీకే తెలుసు మంచి లైఫ్ అని, నువ్వు చేస్తున్నావు కాబట్టి మంచి లైఫ్.
ఇగో నరేష్
దండ కడియాల్ దస్తు రుమాల్ మస్తుగున్నావు లేర పిలగా.
ఆయన లైఫ్ ఎంజాయ్ చేస్తూ నాకొద్దు,
నాకు అవసరం కూడా లేదు, పెద్ద దండం, అర్థమైందా?
I have very better choice, you know.
నాకొద్దు, ఆయన life enjoy చేస్తుంది మెల్ల.
నాకు నరేష్ వద్దే వద్దు.
ఇప్పుడు చెప్పు, నేను అన్నది కదా, చెవులు మూస్తే వినపడదు కదా
ఈయన
ఇట్లాంటి జోకులకి నేను నవ్వేదాన్ని అస్సలు కాను.
జోకులకి. మరి ఎందుకు పోయినావు? నన్ను వదిలేసి ఎందుకు పోయినావు?
నాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయని నేను చాలా ప్రతిసారి నేను
ఇక ఏడ్చి సెంటిమెంట్ కొడుతుంది ఈమె.
ఆగో
చూడు,
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలే.
అదే దాటికండి
అది మేకప్.
చీ అంటుంది నిన్ను.
ఆ మేకప్ అంట.
అయ్యో అమ్మ తోడు, అమ్మ తోడు హారిక.
ఎవడే లిప్స్టిక్ ఇట అంటే వెనకాల లిప్స్టిక్ ఇట అంటే
ఇగో ఏం చేసింది తెలుసా నరేష్?
ఇగో
ఇగో
నువ్వు ఎందుకు భయపడుతున్నావు సన్నీ?
భయం ఏముంది?
మొన్ననేమో ఈ మొత్తం కొట్టిపిచ్చిండు, ఇవాళేమో చీ అనిపిస్తుండు, రేపటి దినం నువ్వు వచ్చి వెళ్ళిపో అనిపిస్తాడు.
నేను ఎప్పుడు కొట్టినా?
అది నీకున్నాల ఆమె రమ్మన్నస్తాన్ని పోనా పోవాలనిపించింది.
ఎవరు
నువ్వు అనాలి కదా ఒక అరే హారికను అడగాల, సరే జిగురును అడిగిను, ఈయన ఏం అడగాల?
నన్ను ఎవరు తీసుకునేటోళ్ళు లేరని అడిగినా నేను. అవును,
హరే ఆగు హారికను అడుగుతా అని అనాల.
నేను అన్నా హారిక, నేను అన్నా ఆమె శ్రీశైలం నుంచి వచ్చి.
ఈయన ఎందుకు అడగలే? కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి.
కాదు. ఇంకోటి తెలుసా, జిమ్కి పోకుండా వచ్చిండు ఈయనకు మంచి జిమ్కి ఇట పోలే.
అయ్యా హారిక, నేను చెప్పాను నేను హారిక, నేను ఏం చెప్పినా అనుకున్నావు? హారిక నాకు చెప్పింది 5 o'clock వస్తా అన్నది, శ్రీశైలం నుంచి తీసుకోదామని చెప్పిన.
ఎప్పుడన్నా మేము వీడియో తీసుకొస్తే రానే రాడు జిమ్ ఉందని.
ఆమె ఎందుకు మన మధ్యలో అని అన్నాడు.
ఏంది
ఆమె నాకు చెప్పిపోయిందా? ఆమె ఎందుకు నిజంగానే ఆమె నాకు చెప్పిపోయిందా?
చూడు అన్ని నా మీద నెడుతుంది కానీ పోదాం అన్నది ఆ మనిషి.
ఏదో ఫీల్ అవుతుంది. మన ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తే చేస్తలేదు. ఆ రోజు రాత్రి రీల్ తీసినాక గమ్మున చెప్పకుండా పోయింది శ్రీశైలంకి.
చెప్తే పోతే ఇప్పుడు నన్ను తీసుకొని వస్తాను అనవసరంగా నా మీద అనుకుంటాను.
నువ్వేం చెప్పనీకి తీసుకుపోయినావు? నిజం నిజం చెప్పు.
జిగురు నీ మీద నేను ఏమనుకోను జిగురు
అంటే ఆమె ఇష్టంతో రాలే, నువ్వే తీసుకుపోయినావా ఆమె?
ఎవరు?
తీసుకొచ్చిండు.
నేను ఎందుకు తీసుకుపోయినా?
మళ్ళీ ఆమె చెప్తుంది
ఇగో మళ్ళా
ఏ మోసం చేస్తు
మరి అట్లా
నాకు ఏం చెప్పింది అనుకున్నావు? ఆ నరేష్కి ఏదో నొప్పిలేసిందంట, బండి నాకు కావాలని చెప్పి తీసుకొచ్చుకున్నాడు.
అట్లా ఏం చెప్పలే నేను, దొంగోడు.
అట్లా ఏం కాదు, నువ్వు అబద్ధం చెప్ప. నరేష్ నేను వీడియోలోనే చెప్తున్నా, నాకు నరేష్ని సెట్ చేయి, నాకు నరేష్
ఏం అడుగు నరేష్, నాకు మనసు విరిగిపోయింది, నాకెందుకు వద్దు నాడు
నేనెందుకు
కావాలా అది ఇది అని చెప్పి మాట్లాడుతుంది హారిక. హారిక గారు ఇది తినండి.
గారు గీరు ఎవరు లేరు ఇప్పటి నుంచి. హారిక ఎవరు కూడా నీకు తెలియదు. సన్నీ నరేష్ ఇప్పటి
దీని తాళం ఏది?
దాని తాళం ఎందుకు
నుంచి
ఒకసారి ఒకసారి
మాకు చల్. ఇయ్యా
సన్నీకి హారిక అంటే ఎవరో తెలియదు,
ఒకసారి ఈ నరేష్,
ఇయ్యా
హారికకి సన్నీ అంటే ఎవరో తెలియదు.
ఏహే ఒకసారి
చాలా పో.
ఇయ్యం మేము ఇయ్యము.
ఒకసారి ఈ నరేష్.
ఇగో ఇప్పటి నుంచి హారికకి సన్నీకి ఎటువంటి బాండ్ లేదు. ఈ రోజు నుంచి హారిక అన్ని బ్లాక్ చేసేస్తుంది సన్నీని. నాకు ఏం వీళ్ళు పగ కాదు, వీళ్ళు నాకు పగ కాదు.
ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్.
నేను చెప్పి పోయి ఉంటే అయిపోయి కదా. నేను పిచ్చిదాని లెక్క ఆ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు వీడియో ఉందని చెప్పి ఊరికొస్తున్నా. వచ్చిందని ఒక తినను కూడా తిన్నా, నాకు చక్కెర వస్తుంది. ఫిర్బి వచ్చే లోపల ఇద్దరు సరసాలు ఆడుతుర్రు మనుషులా.
ఏది చక్కెర?
ఇంకేమన్నా
చక్కెర చూపు.
దొంగ జోకులు తినిపించింది కదా చక్కెర
తిన్నావా ఇప్పుడు వేసుకొని?
ఏ నీకు తెలియదు హారిక, ఇగో ఏమవుతుందో.
తీపి. నేను చూసిన నే ఏగో
ఏంది ఉర్రకు అవాజ్ లేపక పోనీ అని చెప్పి గమ్మునుంటున్నా.
లేపుతా బరాబర్ లేపుతా. నీకు భయపడాలా?
ఎవరు?
నీకు భయపడాలా?
కొట్టు కొట్టు కొట్టు.
ఏ ఏ
ఏయ్ ఏయ్ ఏయ్
ఓ ఆడ ఆయన కూడా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నరేష్ అంటే ఇష్టం అంట హారిక, నీకు తెలియదు, అదే చెప్తుంది.
అరే అన్ని వేక్తున్నారు ఇక.
నరేష్ ఇష్టం అయితే నరేష్ పోవాలా, నీతో
అందుకే
అవును నాతో రావాలా?
ఎందుకు సన్నితోని?
నరేష్ బండి మీద నరేష్ బండి తీసుకురా, నరేష్ బండి ఎక్కారా నాకు ఇష్టం అంటే నరేష్ బండి ఎక్కి.
దొంగ లెక్కలు చెయ్యకు
నరేష్ తీసుకోపోతాడు.
అలా చూడు,
ఇగో నీకు నరేష్ పోవాలంటే
అస్సలు.
ఏం లేదు.
నాకు నరేస్తే ఏం లేదమ్మా.
నరేష్ పోవాలి కదా జిగురు.
ఆ చూస్తే అది తెలిసిపోయింది పో.
దొంగ బయటపడ్డా ఎందుకు నవ్వుతున్నావు సన్ని, సిగ్గు లేకుండా. ఇగో గైస్ నేను ఈసారి మాత్రం మొన్న ఏదో నేను పోనీ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేసిన, ఒక 2 రోజులు చూద్దాం అనుకున్నా, చూసారికి మళ్ళీ ఇట్లా చేసిండు.
జరుగు సన్ని.
ఇప్పటి నుంచి సన్నీ హారిక మాట్లాడుకోరు, అవసరం కూడా లేదు. ఇప్పుడు చూడు, ఇప్పుడు నాకు చెప్పకుండా పోయినందుకు నేను నిన్నేం చేస్తానో చూడు.
బంద్ చేసి వద్దు.
ఇప్పుడు చెప్తున్నా ఇదే వీడియోలో.
ఏ సన్నీ, సన్నీ బండి బండి
మళ్ళీ సిగ్గున్నాడు అయితే, మళ్ళీ సిగ్గున్నాడు అయితే వీడియో పెట్టుకొని రావద్దు నువ్వు,
పోదప్ప.
ఎవరు?
అర్థమైందా? ఇప్పటి నుంచి హారికకు ఒక్క ఫోన్ వచ్చినా మంచిగా ఉండదు.
ఏ సన్నీ బండి
ప్రతి వీడియోస్ ఫోన్ వీడియో పెట్ట
ఓ ఇప్పుడు ఆమె నడుపుతుందా? ఓ మెల్ల వెనకలకెళ్ళి పట్టుకోనీకి,
నడు ఎక్కు బండి
పోనీ పో
వెనకలకెళ్ళి పట్టుకోనీకి మెల్లగా.
వెనకాల పట్టుకొని కూర్చో.
నీకు ధమాకుందా హారిక?
నేను అడుగు నరేష్
చెప్పు.
మా ముందు యాక్టింగ్ చేయకే ఎక్కువ మెల్ల.
ఏమైందమ్మా మళ్ళీ వచ్చిన హీరోయిన్? పో ఎక్కడ ఆయన ఎందుకు ఎక్కుతాడు?
అని ఎక్కుతలేడు చూడు.
ఆయన తీసుకోవడం ఆయన బాధ్యత అంతే, అయిపోయింది కదా.
ఎవరు సన్నీ?
ధమాకుందా? నువ్వు నన్ను ఎందుకు తీసుకోవేను? ఏం చెప్పినావు నేను?
ఏ నిజం చెప్పేసి అయిపోతే లొల్లి కాగా ఇద్దరి మధ్యలో.
ఎవరు? నిజం చెప్పు.
నిజం నిజం చెప్పాలా, నాకు తలకైనా వస్తుంది, నీలోఫర్ తీసుకొచ్చి చాయ్ తాపి సన్నీ అన్న అంతే.
జిగురు తీసుకోమని నీలఫరే కాదు ఇంకేడికి తీసుకోవాలని నేను అడుగుతాను. నాకు ఒక మాట చెప్పాలి కదా జిగురు, నాకు ఒక మాట చెప్పాలి
మరి నువ్వు చెప్పినావా?
ఏ ఆయన ఫోన్ కలవదు కదా హారిక,
కదా.
ఒక మాట చెప్పడానికి నీ ఫోన్
ఎవరిది
శ్రీశైలంలో ఉంటుంది
కలవాలి, అందుకే 20 మాటలు చెప్దాం
ఎవరిది?
నీది.
అనుకున్నా.
నరేష్ ఎల్బీ నగర్లో వచ్చినప్పుడు రెడీ అయి ఉండు అని చెప్పడానికి వచ్చింది.
నాకు కూడా చెప్పిండు సన్నీ హారిక వస్తుంది అని అన్నాడు. నేను చెప్పిన తీసుకోవదామని అన్నా, ఎందుకు లేని అన్నాడు.
చూసినా?
హారిక, మరి నీకు ఎందుకు కోపం వస్తుంది?
ఏ వద్దు
మొన్న నాకు చెప్పకుండా ఎట్లా పోతావు? ఎట్లా పోతావు నువ్వు? ఎట్లా పోతావు?
నువ్వు నాకు చెప్పి పోయినా ఆమెతో నేను ఎవడు ఎవడు పో మస్తు
ఎట్లా పోతావు? ఎట్లా పోతావు?
అయితే
చూసిన ఇట్లాంటి.
ఎవరు?
ఏ
మస్తు చూసినావా? ఏమైతుంది? ఫిట్స్ వస్తుందా? తాళాలి కాదువా? జిగురు నిజం నిజం చెప్పు, ఎందుకు తీసుకుపోయినావు చెప్పు.
ఏం రా
నిజం నిజం చెప్పు,
అబద్ధం ఎవరు చెప్తారు?
నిజమే పోనా హారిక, లైట్ వేసుకో.
ఫోన్ ఏమైనా వేసుకో, మనకి ఎందుకు నరేష్.
ఏంది సన్నీ చెప్పు
ఇగో
నిజం నిజం చెప్పు. నువ్వేం చెప్పినావు?
మళ్ళా.
వచ్చిన, ఇగో వచ్చడం నేనే బదలాం అవుతా, అందరినీ
నిజం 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 నిజం
నిజం నిజం చెప్పు.
నమ్మి ఇగో ఇంకో అందరు అనుకుంటారు హారిక ఇట్లా హారిక ఇట్లా అట్లా అనుకుంటారు, కానీ ఎవరికి తెలిసింది
ఇగో సరే హారిక, ఇగో నిజం నేను చెప్పిస్తా, ఓకేనా? నిజం చెప్పు, నిజం చెప్పు.
నిజం చెప్తాను ఒప్పుకుంటాడా?
నిజం.
ఇప్పుడు ఏమైనా నాకు నరేష్ ఇష్టం అంటే ఒప్పుకోడు కదా.
ఇష్టమా? నరేష్ అంటే ఇష్టం అంటే హారిక, నీకు తెలియదు.
అరే అప్పటి నుంచి అని నన్ను నా మీద వేస్తురీలు.
ఇగో ఒక్కటి నేను చెప్తున్నా, ఇగో
అరే
నరేష్ అంటే ఇష్టం
ఏమని అంటే హారిక ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది అంటే నాకు అవసరం లేదు.
మజాకాడకమా. చల్
నిన్ను ఇష్టపడుతున్నా.
ఎవరెవరి లైఫ్
మెల్ల చోల నింపిండు. అరే నువ్వు మెల్ల ఇందాకనే కాదన్ను మెల్ల. అరే ఓ నేను బంద్ చేస్తున్నా. చల్.